ప్రతిరోజు ఒక గంట కేటాయించడం ద్వారా మన ఊరిని బాగు చేసుకుందామని విజయనగరం జిల్లా కలెక్టర్ ఎస్ రాంసుందర్ రెడ్డి పిలుపునిచ్చారు. స్వచ్ఛతా హే సేవా కార్యక్రమాన్ని కలెక్టరేట్లో ఆయన ప్రారంభించారు. ముందుగా మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ విజయనగరం సాధించేందుకు కృషి చేద్దామని ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా పన్నెండు మంది మున్సిపల్ పారిశుధ్య కార్మికులకు సన్మానించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ స్వచ్ఛతా హే సేవా కార్యక్రమంలో భాగంగా ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాథీ నినాదంతో ముందడుగు వేయాలని పిలుపునిచ్చారు. కనీసం రోజుకో గంట పాటైనా సమాజానికి సేవ చేయడం ప్రతి ఒక్కరికి స్ఫూర్తి కావాలని సూచించారు. మన ఇంటితో పాటు పరిసరాల పరిశుభ్రత కూడా ఎంతో ముఖ్యమని అన్నారు. మున్సిపల్ కమిషనర్ నల్లనయ్య మాట్లాడుతూ పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు ప్రతిరోజు ఇంటింటికి వెళ్లి చెత్తను సేకరించడం జరుగుతోందని అన్నారు. అయినప్పటికీ ఇంకా కొంతమంది చెత్తను పారిశుధ్య కార్మికులకు ఇవ్వకుండా కాలువలలోనూ రోడ్ల పక్కన వేసేస్తున్నారని అన్నారు. ఈ అలవాటును మానుకోవాలని, కార్మికులు ఇంటి వద్దకు వచ్చినప్పుడే చెత్తను అందజేయాలని సూచించారు. మన విజయనగరాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో ప్రతి ఒక్కరూ తమ వంతు సహకారాన్ని అందజేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో joint collector Sethumadhavan, D R O Srinivasamurthy, C P O Balaji తదితరులు పాల్గొన్నారు. స్వచ్ఛతా హే సేవా కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఐవీపీ రాజు, ప్రసాదుల వరప్రసాద్, బొద్దుల నరసింహరావు తదితరులు కూడా పాల్గొన్నారు.
నెక్స్ట్ బోర లక్ష్మణరావు. బాబు అలా ఉండు, దొండ తీయకు, అక్కడ నిల్చో, లాస్ట్ లో ఫోటో తీసుకురా. రీసు సత్యబాబు, సోమాదుల చిన్నపైడిరాజు, అప్పలరాజు, నీలా ప్రకాష్, బిఎస్ సూపర్వైజర్.
అది అది మనం బయట పడే పడేయకూడదు. సో మన army of our contingent is there. ఎవరైతే ఈ సఫాయి వర్క్స్లో మనకు ఉన్నారో, సఫాయి వర్కర్స్ అంతా వీళ్ళంతా ఉన్నారు.
పొద్దున్నే మనం క్లీన్ చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రోడ్డు మీద మనం పడేస్తూ ఉంటే అది నెక్స్ట్ వాళ్ళు మళ్ళీ క్లీన్ చేసేంత వరకు ఎనిమిది గంటలు కానీ పది గంటలు కానీ మళ్ళీ అది అలాగే ఉంటుంది అది. సో అది ఎవరికి ఇబ్బంది? మనందరికీ ఇబ్బంది. అది మన ఊరు బాగుండదు. సో మన ఊరు బాగుండాలి, మన ఊరు అందంగా ఉండాలి, మన ఊరు శుభ్రంగా ఉండాలి అంటే ప్రతి ఒక్కరం కూడా ఈ కార్యక్రమం మనం చేసుకోవాలి.